Hi, this is Turaga Sriram, political analyst. Pedarayudu Mohan Babu సినిమాల్లో పెదరాయుడు, అందరికీ తీర్పులు చెప్తాడు. సినిమాల్లో మాత్రమే కాకుండా బయట కూడా చాలా పెదరాయుడు తీర్పులు మోహన్ బాబు గారు చెప్పాడు. అంటే దాసరి నారాయణరావు గారి ఇంట్లో వాళ్ళ పిల్లల మధ్య గొడవలు వచ్చినప్పుడు అప్పుడంతా కూడా, ఇక అంతకుముందు దాసరి నారాయణరావు గారికి పద్మ గారికి కొన్ని ఇష్యూస్ వచ్చినప్పుడు అలాంటప్పుడు కూడా మోహన్ బాబు మధ్యవర్తిగా ఉండి అవన్నీ ఎప్పటికప్పుడు సెటిల్ చేస్తూ ఉండేవాడు. అలాంటి ఆయన ఇప్పుడు ఆయన ఇంట్లోనే పెద్ద సమస్య వచ్చి వాళ్ళ పిల్లలే కొట్టుకునే పరిస్థితి వచ్చి చివరికి ఈయన వెళ్ళి వాళ్ళ అబ్బాయిని కొట్టాల్సిన పరిస్థితి వచ్చి మనోజ్ని కొట్టాల్సిన పరిస్థితి వచ్చి మనోజ్ ఎదురు తిరిగి నీ అంత చూస్తాను నాన్న అని చెప్పి వార్నింగ్లు ఇచ్చి చివరికి ఇక ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకుని, ఇంకా మనోజ్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తా అన్నాడు, వెళ్ళలేదు. సరే మర్నాడు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కూడా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నా మీద దాడి చేశారన్నాడు. కానీ ఎక్కడ మోహన్ బాబు గారి పేరు కానీ లేదంటే వేరే వాళ్ళ పేరు కానీ చెప్పినట్లాగా ఎక్కడ మనకి వార్తలు రాలి. కానీ మోహన్ బాబు గారు ఎప్పుడైతే మనోజ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడని తెలియం కానీ మోహన్ బాబు గారు పెద్ద లెటరు సిపికి రాసిన దాంట్లో అయితే ఖచ్చితంగా నా కొడుకు మనోజ్ వల్ల నాకు ప్రాణహాని ఉంది, నా కోడలు మౌనిక వల్ల నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి అని చెప్పి మోహన్ బాబు గారు రాశారు. అంటే ఒక తండ్రి నా కొడుకు వల్ల నాకు ప్రాణహాని ఉంది, నన్ను చంపేస్తాడు బాబోయ్, నా కొడుకు కోడలు నన్ను చంపేస్తాడు బాబోయ్, నన్ను రక్షించండి అని చెప్పి పోలీసుల దగ్గరికి వెళ్ళిన పరిస్థితి. అది కూడా మోహన్ బాబు గతంలో అనేక మంది మీద ఆయన ఎలా వ్యవహరించాడో మనం అందరం చూసాం. అలాంటి మోహన్ బాబు చివరికి నాకే రక్షణ కల్పించండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి పోలీసులకు లెటర్లు రాయాల్సిన పరిస్థితి. మంచు మనోజ్ ఎప్పుడు చూసినా బౌన్సర్లు పెట్టుకు తిరిగే మనోజ్ ఇప్పుడు నాకే రక్షణ కల్పించాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం. ఎప్పుడైతే మోహన్ బాబు గారు నా కొడుకు మనోజ్ వల్ల నా కోడలు మౌనిక వల్ల నాకు ప్రాణహాని ఉందని ఆయన ఎప్పుడైతే లెటర్ రాశాడో ఇక మనోజ్ ఓపెన్ అప్ అయిపోయి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి డైరెక్ట్గా ఆయన లేఖ రాశాడు. మా నాన్న విష్ణు మాట ఏంటున్నాడు, నా మాట ఏంటలేదు, నాకు అన్యాయం చేస్తున్నాడు, నాకు రక్షణ కల్పించండి, నా మీద ఏదో జరిగే అవకాశం, నాకు రక్షణ కల్పించండి అన్నట్లాగా ఇద్దరు ముఖ్యమంత్రులకి లెటర్ రాశాడని చెప్పి వార్తలు వచ్చినాయి. సో మొత్తం ఓవరాల్గా మంచు ఫ్యామిలీ అంతా రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి. నిన్న మంచు లక్ష్మి గవ్వ పరిగెట్టుకొచ్చింది, బొంబాయి నుంచి హైదరాబాద్ పరిగెట్టుకొచ్చింది, ఏదో మధ్యవర్తిత్వం చేద్దామని ప్రయత్నం చేసింది.
చేస్తే చివరికి ఏమైంది, మళ్ళీ నా వల్ల కాదని చేతులు ఎత్తేసి బాయ్ బాయ్ హైదరాబాద్ అని చెప్పి మళ్ళీ రిటర్న్ ఫ్లైట్ ఎక్కి బొంబాయికి వెళ్ళిపోయింది. అంటే పరిస్థితులు ఎంత దాకా వచ్చినాయి. ఎప్పుడు మోహన్ బాబు గారు చెప్తారు, నాకు అందరికన్నా లక్ష్మి అంటే ఇష్టం, లక్ష్మికి ఒక వాటా ఎక్కువ ఇస్తాను, ఆడపిల్లలకి ఒక వాటా ఎక్కువ ఇస్తాను ఆస్తుల్లో అని చెప్పి ఎప్పుడు చెప్తుంటారు. కానీ లక్ష్మి ఎప్పుడు కూడా మనోజ్ పక్కన ఉంటుంది. ఒరిజినల్గా మోహన్ బాబు గారికి మొదటి భార్యకి పుట్టిన వాళ్ళు మంచులక్ష్మి అలాగే విష్ణు అయితే, ఆ మొదటి భార్య చనిపోయిన తర్వాత వాళ్ళ సొంత చెల్లెలే నిర్మల, అంటే ఆ భార్య యొక్క చెల్లెలు నిర్మలని ఆవిడని ఆయన పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆవిడకి పుట్టినవాడు మనోజ్. కానీ లక్ష్మి ఎక్కువగా మనోజ్కి సపోర్ట్ చేస్తూ ఉంటుంది ఎప్పుడు, విష్ణు కన్నా కూడా ఎక్కువ మనోజ్ సపోర్ట్ చేస్తుంది. అట్లాంటి లక్ష్మి గారి మాట కూడా వినని పరిస్థితి, మనోజ్ ఆ స్టేజ్కి వెళ్ళిపోయిన పరిస్థితి. నాన్న తమ్ముడిని కొడతావా నువ్వు అని వాళ్ళ నాన్నగారితో మాట్లాడితే ఇంకా ఆవిడ మీద కూడా మోహన్ బాబు గారు కూడా ఫైర్ అయిపోయిన పరిస్థితి. ఇక నా వల్ల కాదని చెప్పి ఆవిడ రిటర్న్ ఫ్లైట్ ఎక్కి బొంబాయి వెళ్ళిపోయింది ఆవిడ. అందరికీ తెలిసిన విషయం, ఈ మధ్య ఎక్కువ ఆవిడ బొంబాయిలో ఉంటుంది, అక్కడ ఒక ఇల్లు కొనుక్కోవడం ఏదో చేసినట్టుంది, మొత్తానికి అక్కడే ఉంటుంది ఆవిడ. సో ఈ పరిస్థితి అంతా రావడానికి కారణం ఏంటి అంటే ఆస్తి తగాదాలు. అందరికీ పనిచేశానని చెప్పి ఆయన చెప్తుంటే ఆ పంచిన వాటిలో ఇంకా శ్రీ విద్యానికేతనికి సంబంధించినవి కొన్ని పంచలేదు. దానికి సంబంధించిన దాని మీద వస్తున్న డబ్బులన్నీ కూడా విష్ణుకి పెట్టుబడిగా పెట్టి సినిమాలు తీస్తున్నారు, అవేమో లాస్లు అయిపోతున్నాయి, నాకేమో ఏమి ఇవ్వట్లేదు అనేది ఇప్పుడు ఓవరాల్గా వచ్చిందంతా కూడా ఇప్పుడు శ్రీ విద్యానికేతన్, మోహన్ బాబు యూనివర్సిటీ తిరుపతిలో ఉన్న ఆ రెండు ఇష్యూస్ మీద కూడా దాంట్లో నాకు మళ్ళీ వాటా కావాలి సపరేట్గా అని ఇతను అడిగినట్టు దానికి ఒప్పుకోనట్టు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. ఎందుకంటే గతంలో వీళ్ళ బ్యానరు 2-3 బ్యానర్లు ఉన్నాయి. వీళ్ళు 24 ఫ్రేమ్స్ అనేది ఒకటి, తర్వాత లక్ష్మీ ప్రసన్న ఒకటి. లక్ష్మీ ప్రసన్న మీద అయితే బోల్డెన్ సినిమాలు తీశారు. ఆ తర్వాత ఏదో దాని మీద కొంత లాసులు వచ్చిన తర్వాత దాన్ని ఆపేసి తర్వాత 24 ఫ్రేమ్స్ అని చెప్పి విష్ణు ఎక్కువ నడిపించేవాడు దాన్ని, దాంట్లో చేశారు, దాంట్లో కూడా లాసులు వచ్చినాయి. తర్వాత ఇంకొక బ్యానర్ని పెట్టారు. ఆ బ్యానర్ పేరు ఏంటి అంటే మంచు లక్ష్మి ఫిలిమ్స్, మంచు లక్ష్మి ఫిలిమ్స్ అని ఇదో ఒకటి పెట్టారు. ఈ రెండు బ్యానర్లు 24 ఫ్రేమ్స్ కానీ మంచు లక్ష్మి ఫిలిమ్స్ కానీ దాదాపు 10 ఏళ్ళ నుంచి ఎక్కడ ఏం సినిమాలు చేస్తున్న దాఖలాలు లేవు, వీటన్నిటిలోనూ లాసులే. దాని తర్వాత ఇప్పుడు ఈ కన్నప్ప సినిమా మీద ఏకంగా 100 కోట్లు పెట్టుబడి పెట్టేసామంటాం, అవన్నీ కూడా శ్రీ విద్యానికేతన్ అలాగే మోహన్ బాబు యూనివర్సిటీ నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా అటు మళ్ళిస్తున్నారు, నాకు అందులో ఏం వాడేయట్లేదని ఇప్పుడు మనోజ్ అడుగుతున్నాడని ఆ విషయంలోనే ఎక్కువ తగాదాలు అవుతున్నాయని చెప్పి బయటికి వార్తలు.
చివరికి ఏ స్థాయికి వెళ్ళిపోయింది, మనోజ్ మీద ఆఖరికి చేయి చేసుకునే పరిస్థితి, మోహన్ బాబు గారు చేయి చేసుకునే పరిస్థితి. మోహన్ బాబు గారు చేయి చేసుకున్నా కూడా సరే నాన్న తిడతాడు, ఎలాగో ఇప్పుడు ఆయన తిడుతూనే ఉంటాడు, సరే అప్పుడప్పుడు కొడుతూనే ఉంటాడు. అది చిన్నప్పటి నుంచి కొట్టేవాడు, కానీ ఇప్పుడు మరీ కొడతారని ఎవరు ఊహించరు ఈ ఏజ్లో. అది కూడా పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టేసిన కొడుకుల్ని చేయి చేసుకుంటారని ఎవరు అనుకోరు. సరే ఆయన చేయి చేసుకున్నాడు అంటే సరే ఓకే, నాన్న చేయి చేసుకున్నాడు కాబట్టి కొంత కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఆ శ్రీ విద్యానికేతనికి సంబంధించిన వినయ్ అనే అతను చేయి చేసుకున్నాడు మనోజ్ మీద, దానివల్లనే ఇప్పుడు మొత్తం అంతా కూడా ఫ్లేర్ అప్ అయిపోయింది. ఎవడో గొట్టంగాన్ని తీసుకొచ్చి నన్ను కొట్టిస్తావా అని చెప్పి నీ అంత చూస్తాను అని చెప్పి మోహన్ బాబు గారినే మనోజ్ వార్నింగ్ ఇచ్చాడని ఇప్పుడు ఆ వార్తలు. ఈ వినయ్ ఎవరంటే ఆ శ్రీ విద్యానికేతన్ మొత్తం వ్యవహారాలు నేను చూసే అతను. ఈ శ్రీ విద్యానికేతన్కి సంబంధించిన ఆస్తుల వ్యవహారాలకు సంబంధించిన విషయం కాబట్టి మాట్లాడడానికి అతను కూడా వచ్చాడు. వచ్చి మాట మాట పెరిగిన తర్వాత ఒక దగ్గరకు వచ్చేసరికి, ఒక స్టేజ్కి వచ్చేసరికి వినయ్ మనోజ్ మీద చేయి చేసుకున్నాడు. మొత్తానికి మనోజ్ చేసుకున్న తర్వాత వినయ్ మీద చేయి చేసుకుంటే మళ్ళీ వినయ్ రిటర్న్ కొట్టాడు. ఏదో మొత్తానికి ఆ వినయ్ అనే అతను బాగా కొట్టాడు మనోజ్ అనేది. మోహన్ బాబు గారు కొట్టడం ఓకే, కానీ వినయ్ అనే అతను కొట్టడం వల్ల అసలు ఇప్పుడు ఇంత రచ్చ జరిగింది అనేది ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నమాట. సరే ఇప్పుడు విష్ణు వచ్చాడు, విష్ణు దుబాయ్లో ఉన్న విష్ణు ఇప్పుడు వచ్చాడు. మోహన్ బాబు గారు విష్ణు కలిసే ఇప్పుడు ఆ పంచాయతీ ఏదో తేల్చుకోవడానికి ఇద్దరు కలిసి ఒకటే కారులో ఇప్పుడు వెళ్ళారు మనోజ్తో మాట్లాడడానికి. ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పుడు హైదరాబాద్లో ఈ సెటిల్మెంట్లు చేసే ఒక నాయకుడు చిన్నం శ్రీశైలం యాదవ్ ఇప్పుడు అతను దూరాడు. అంటే ఆ ఫ్యామిలీ కొంచెం ఆ పక్క ఈ పక్క కూడా కొద్దిగా బాగా పరిచయాలు ఉన్న వ్యక్తి కాబట్టి చిన్నం శ్రీశైలం యాదవ్ ఇప్పుడు పెదరాయుడు పాత్ర పోషిస్తున్నాడు అనేది ఇప్పుడు ఒక వార్త. అసలు పెళ్లి కాకముందంతా బాగానే ఉన్నాడు. ఈ మౌనికతో పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఆ భూమా వెర్షన్ అంతా కూడా మనోజ్లోకి ప్రవేశించింది. దానివల్ల ఇతను రెబల్లాగా తయారైపోయాడు. ఇంట్లో ఎవడి మాట వినడు, నాకు ఏమైనా సరే నేను చెప్పిందే చేయాలంటాడు, అలా తయారైపోయాడు అనేది ఇప్పుడు ఈ మోహన్ బాబుకి సంబంధించిన కొద్దిగా దగ్గరగా ఉండేవాళ్ళు చెప్తున్న మాటలు ఏంటంటే అతను పూర్తిగా చెడిపోయాడు ఈ రెండో పెళ్ళి అయిన తర్వాత. చెడిపోవడం అంటే ఇక పెళ్ళాం మాటలు ఏం చెప్తే అదే, ఇంకా నాకు ఆ ఆస్తి ఇవ్వు, ఈ ఆస్తి ఇవ్వు, ఆల్రెడీ పనిచేయడం అయిపోయింది, అది కాకుండా నాకు ఈ ఆస్తి ఇవ్వు, ఆ ఆస్తి ఇవ్వు, ఏమైనా సరే ఇస్తావు చస్తావా అని కూర్చుంటున్నాడు. దీనివల్ల తగాదాలు వచ్చినాయని. అలాగే ఆ మౌనిక కూడా అలాగే ఆ మౌనిక వెనకాలండి అంతా నడిపిస్తుంది అనేది ఇప్పుడు మోహన్ బాబు గారికి దగ్గరుండి బాగా పరిచయస్తులైన వాళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నమాట. సో అందుకే ఇప్పుడు మోహన్ బాబు గారు అంటే మొదటి నుంచి అసలు ఆ మౌనిక అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఈ మోహన్ బాబు ఫ్యామిలీలో ఎవరికి ఇష్టం లేదు. అప్పుడు మోహన్ బాబు గారు కానీ విష్ణు కానీ అక్కడ దగ్గర లేరు, లక్ష్మి దగ్గర ఉండి ఆ పెళ్ళి అంతా వ్యవహారం అంతా చూసినట్టుంది.
ఎందుకంటే ఆ అమ్మాయికి ఆల్రెడీ గతంలో పెళ్ళయింది, ఒక బాబో పాప ఎవరో ఉన్నారు. ఈ మనోజ్ కూడా గతంలో పెళ్ళయింది, అది ఫెయిల్ అయింది. ఇద్దరు ఇప్పుడు కొంచెం దగ్గర అయ్యారు. సరే, దగ్గర అవడానికి దానికి ఆ లవ్ అనేది ఎప్పుడు వస్తుందో ఎవరికి వస్తుందో ఏం తెలియదు కాబట్టి సరే అది చేసుకుందాం అనుకున్నారు, చేసేసుకున్నారు. చేసుకుందాం అనుకున్న దగ్గర నుంచి కూడా మనోజ్ మారిపోయాడు అనేది ఇప్పుడు వస్తున్న మాట. సో వీటి అన్నిటి వెనకాల ఇప్పుడు టోటల్గా ఇప్పుడు మనోజ్ చెప్తున్న విషయం ఏంటంటే, కీలకమైన విషయం ఏంటంటే, శ్రీ విద్యానికేతన్లోనూ ఆ మోహన్ బాబు యూనివర్సిటీలోనూ అనేకమైన అవకతవకలు జరుగుతున్నాయి, వాటి మీద నేను ప్రశ్నించానని చెప్పి నన్ను కొట్టారు అనేది ఒక వెర్షన్. ఎందుకంటే మోహన్ బాబు యూనివర్సిటీ మీద, అది శ్రీ విద్యానికేతన్ మీద గొడవలు అయ్యి పేరెంట్స్ ధర్నాలు చేయడం దాకా తిరుపతిలో చూసాం మనం. సో యాథావాత దీని మీద కూడా కొంత అసలు ఈ పోలీసులు కానీ మిగతా వాళ్ళు కానీ దీని మీద దృష్టి సారించాల్సిన విషయాలు, అసలు శ్రీ విద్యానికేతన్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఒకటి దృష్టి సారించాలి. ఎందుకంటే మనోజ్ స్పెసిఫై చేసి మాట్లాడుతున్నాడు కాబట్టి, శ్రీ విద్యానికేతన్లో విషయాల మీద నేను మాట్లాడాను కాబట్టి దాని మీద నన్ను నా మీద అటాక్ చేశారని. సో ఇప్పుడు శ్రీ విద్యానికేతన్ వ్యవహారాలు ఒక అంశం, మోహన్ బాబు ఫ్యామిలీలో ఈ గొడవలు అనేది ఇంకొక అంశం. ఈ రెండింటి మీద కూడా ఇప్పుడు ఖచ్చితంగా తీగలాగితే డొంక కదిలిందని చెప్పి అసలు ఈ వీళ్ళ గొడవను పట్టుకుని మొదలు పెడితే అసలు శ్రీ విద్యానికేతన్లో అసలు ఏం జరుగుతుంది అన్నీ బయటకు వస్తాయేమో మరి చూడాలి. సో ఇన్ని జరుగుతున్నాయి. ఇన్ని జరుగుతుంటే కాస్త మంచు మనోజ్ ఎవరి మాట అన్నా వింటాడు అంటే తన తల్లి నిర్మల మాట కొంత వింటాడు అనేది అందరూ తెలిసిన వాళ్ళు మాట్లాడే మాట. మిగతా ఎవరు చెప్పినా ఏమంటో తల్లి చెప్తే మాత్రం కొంచెం వింటాడు. నిన్న ఆవిడ కూడా వెళ్ళింది, మనోజ్ వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. ఈరోజు మరి విష్ణు వెళ్ళాడు, ఏం జరుగుతుందనేది చూడాలి. ఎవరికి వాళ్ళు పైకి పైకి అంతా మాలో ఏదో ప్రతిదీ ఇంట్లోనే ఉండే వ్యవహారం, మాదో చిన్న వ్యవహారం జరుగుతుంది, దీన్ని గ్లోరిఫై చేయొద్దని చెప్తున్నారు. కానీ పోలీస్ స్టేషన్ దాకా వచ్చిన తర్వాత అది చిన్న వ్యవహారం అంటే అవుతుంది, అది పెద్ద వ్యవహారమే అవుతుంది. ఇంకా అది ఎవరు మాట్లాడుతున్నా కూడా ఊరుకునే అంశం కాదు. పోలీస్ స్టేషన్ దాకా రాకముందు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటే కనుక సరే ఓకే వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారులే అని ఎవరైనా దాని గురించి పెద్ద ఇష్యూ కాదు. కానీ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మాట్లాడకుండా వద్దని ఉండమన్నా కూడా కుదిరే వ్యవహారం కాదు, ఎందుకంటే పబ్లిక్ అయిపోయింది అది. సో ఎనీవే వాళ్ళు చెప్పినట్టు ప్రతి ఇంట్లోనూ కొంచెం చిన్న చిన్న అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న గొడవలు ఉంటాయి, వాస్తవం. ఆస్తి తగాదాలు ఉంటాయి, వాస్తవం, సహజంగా జరిగే పరిణామాలు. సో ఎంత తొందరగా వీళ్ళు ఈ ఇష్యూని పరిష్కరించుకుంటే అంత బెటరు. లేకపోతే కనుక నిన్నటిదాకా పెదరాయుడిగా ఉన్న మోహన్ బాబు గారి పరిస్థితి ఈరోజు ఆయనకి ఇంకొక వాళ్ళు పెదరాయుడిగా వచ్చి ఆయన ఇంట్లో పరిస్థితిని, ఆయన ఇంట్లో తగాదాలని పరిష్కరించాల్సిన పరిస్థితి వచ్చిందంటే, పోలీసులు కూడా కల్పించుకోవాల్సి వచ్చిందంటే చిన్న వ్యవహారం కాదనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇది తెగేదాకా లాగి మొత్తం టోటల్గా అన్నదమ్ములందరూ విడిపోయే పరిస్థితి వస్తుందా, మోహన్ బాబు గారు మనోజు ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోలేని పరిస్థితి వస్తుందా ఏంటనేది తెలియదు.
కానీ ఆయన ఉండగా ఇలాంటి పరిస్థితి చూడడం పాపం ఆయనకి కూడా బాధాకరం. ఎందుకంటే అంతకుముందు ఆయనే చాలా చూశాడు ఇలాంటివి. వాళ్ళు ఆయన ఫ్యామిలీలోనే వచ్చి ఆయన తలదించుకునే పరిస్థితి. సరే, ఆయన పర్సనల్ వ్యవహారాలు అవన్నీ మనకు అనవసరం అనుకోండి. ఓవరాల్గా ఈరోజు టాక్ ఆఫ్ ఇండస్ట్రీగా ఇప్పుడు మనోజ్ విషయం, అలాగే మోహన్ బాబు గారి ఫ్యామిలీ విషయం. సో మంచు పర్వతం కరిగిపోతుంది, కరిగిపోయి చివరికి రాళ్ళు రప్పలు బయటపడే పరిస్థితి వచ్చేసింది. నిన్నటిదాకా మంచు శిఖరం, మంచు ఫ్యామిలీ ఇవన్నీ చెప్పుకున్నాళ్ళు ఆ మంచు మొత్తం కరిగిపోయి లోపల ఉన్న రాళ్ళు రప్పలు, అసలు బండారం అంతా బయటపడుతుంది. లోపల ఉన్న లొక్కలొక్కలన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి. సో ఇది ఎక్కడ దాకా వెళ్తుంది అనేది చూడాలి. రాబోయే రోజుల్లో దీని మీద డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయి, పోలీసులు దీని మీద ఏం చెప్తారు, వాళ్ళలో వాళ్ళు సర్దుకుంటారా ఏంటనేది చూడాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, at the same time comment చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన channels Vedanta channel, at the same time political అంశాలు మాత్రమే వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్, రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.